ఆలోచిస్తారు. లక్ష్మి తినడానికి బాగా ఉన్న భాగ్యవంతురాలు. ఈ తొమ్మిది రూపాయలు ఆమెకు ఒక లెక్క. వానిని ఆమె దిగదుడిచి పారేయగలదు. అయినా కానీ ఆమెకు ఆ దానం అపూర్వమైనది. ఆమె పరమ భాగ్యం కారణంగా సాయి కృప ప్రసాదమైన ఇలాంటి నవరత్నావళిని సాయి యొక్క కర కమలం ద్వారా పొందింది. ఇలా ఎన్నెన్నో తొమ్మిది రూపాయలు ఖర్చు అయి ఉంటాయి. కానీ ఆ దానం అత్యంత అపూర్వం. ఆమె జీవించి ఉన్నంత వరకు ఆమెకు సాయి స్మరణ ఉంటుంది. సాయిబాబా తమ శరీరావసానం సమీపించినప్పుడు లక్ష్మికి బాగా గుర్తుంచుకొని ఆమెకు నాలుగు మరియు ఐదు రూపాయలు ఇచ్చి జీవితాంతం ఆమె వారిని స్మరించుకునేలా చేశారు. బాబా ఎంతో సావధానంతో తన వద్దనున్న వారందరినీ భోజనానికి పంపి ఊరి వారిని ఒకరిని ఇద్దరిని మాత్రమే కూర్చుండనిచ్చారు. ప్రేమికులైన కొంతమంది బాబా భక్తుల ఆ క్లిష్ట సమయంలో బాబా వద్ద నుంచి వెళ్ళకూడదని తలచి వారి వద్ద నుండి వెళ్ళమని మొండికెత్తారు. కానీ అంతిమ సమయంలో ఎవరి మోహంలోనూ పడే అపాయం లేకుండా బాబా వారందరినీ త్వర త్వరగా తరిమివేశారు. తమ నిర్వాణ సమయం అతి దగ్గరలో రానుందని తెలుసుకొని బాబా బాబు సాహెబ్ బుట్టిని, కాకాసాహెబ్ దీక్షితుని వాడాకు వెళ్ళండి, భోజనం చేసి మరలా రండి అని చెప్పారు. భక్తుల దుఃఖాన్ని చూసి బాబా మనసు విచలితమైంది. అందుచేత వెళ్ళండి వెళ్ళండి, భోజనం చేసి రండి అని అందరికీ ఆజ్ఞాపించారు. అహర్నిశలు వారి సమీపంలో ఉంటూ ఎల్లప్పుడూ వారి సాంగత్యంలో ఉండేవారు. వారి మనసు బాధపడుతున్న బాబా ఆజ్ఞానుసారం లేచారు. ఆ సమయంలో వారి సాన్నిధ్యాన్ని వదలలేరు, మరి ఆజ్ఞను వారి ఆజ్ఞను ఉల్లంఘించను లేరు. బాబా మనసును బాధ పెట్టలేక వాడాకు భోజనానికి వెళ్ళారు. బాబా బాధ భయంకరంగా అధికమవుతూ ఉంటే ఇక ఎక్కడి భోజనం, ఎక్కడ తినడం? ప్రాణాలు బాబా వద్ద చిక్కుకొని పోయినాయి. ఒక్క క్షణమైనా బాబా యొక్క విస్మ విస్మరణను సహించలేకపోయారు. వెళ్ళి భోజనానికి కూర్చున్నారు. ఇంతలో వెంటనే పిలుపు వచ్చింది. అర్ధ కడుపుతోనే పరుగున వచ్చారు. కానీ బాబాను కలుసుకోలేకపోయారు. ఆయుర్దాయ తైలం ముగిసిపోగానే ప్రాణజ్యోతి మందగించింది. బాబా శరీరం బయ్యాజీ అప్ప కోతే వడిలో విశ్రమించింది. నేలపై పడిపోయినట్లు గాని లేదా నిద్రలో గాని కాక బాబా చక్కగా గద్దెపై కూర్చుని స్వహస్తాలతో దాన ధర్మం చేసి శరీరాన్ని విసర్జించారు. సాయి సమర్థుని మనోగతం ఎవరికీ తెలియదు. శరీరాన్ని విడిచిన తక్షణం వారు బ్రహ్మీభూతులయ్యారు. మాయా శరీరాన్ని ధరించి సత్పురుషులు సృష్టిలో అవతరించారు. ఉద్ధరణ కార్యం ముగిసిన వెంటనే అవ్యక్తంలో కలిసి కలిసిపోయారు. నటులు నానా రకాల పాత్రలు ధరించిన లోపల తమను తాము పూర్తిగా గుర్తుంచుకుంటారు. అట్లే పరిపూర్ణంగా అవతరించిన వారికి మరణం ఒక కష్టమా? లోక కళ్యాణానికి అవతరించిన వారి కార్యం పూర్తి కాగానే అవతారం సమాప్తి అయిపోయింది. ఇక ఇచ్ఛా ఇచ్ఛానుసారం ఒక రూపాన్ని ధరించిన వారు జనన మరణాలకు కట్టుబడి ఉంటారా? పరబ్రహ్మ వైభవం ఉన్న వారికి మరణం ఎలా సంభవం? మమకారం అనేది లేని వారికి జనన మరణాలు ఎలా బాధించగలవు? సాయిబాబా పనుల్లో నిమగ్నమైనట్లు కనిపించినా వారు ఎప్పుడూ ఏ కర్మను చేయనట్లే. వారు అహంకార రహితంగా ఎప్పుడూ కర్మల్లో అకర్మనే చూసేవారు. నా భుక్తం క్షీయతే కర్మ, అనుభవి అనుభవించనిదే కర్మ తొలగిపోదు. ఇది స్మృతిలో చెప్పిన కర్మలోని మర్మం. కానీ బ్రహ్మను తెలుసుకున్నవాడు అంతటా అన్నింటిలోనూ బ్రహ్మనే చూసేవారు. ఏ భ్రమలోనూ ఉండరు. చేసిన కర్మల పరిణామమే కర్మఫలాల సముదాయం. దీనిలోనే ద్వైత ద్వైత భేదం అంతటా ప్రసిద్ధం.